నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి telangana thalli విగ్రహాన్ని ఆవిష్కరించిన తర్వాత అంటే కింది స్థాయి నుండి మేధావులు, ఉద్యమకారులు, రాజకీయ నాయకుల్లో తీవ్ర చర్చకు దారితీస్తుంది. అంటే ఉద్యమ సమయంలో ఆ తెలంగాణ తల్లిని రూపొందించిన అప్పుడున్న అంటే జేఏసీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అప్పుడు అనేక మంది మేధావులు, కవులు, కళాకారులతో ఒక విగ్రహాన్ని రూపొందించడం జరిగింది. ఆ విగ్రహాన్ని మొదటిసారిగా ఆ విగ్రహాన్ని రూపొందించిన శిల్పి వరంగల్ మాజీ ఎంపీ, అప్పటి బీఆర్ఎస్ నాయకులు, ఇప్పటి కాంగ్రెస్ పార్టీ నాయకులు pasunuri dayakar మనతో ఉన్నారు. ఇప్పుడున్న telangana thalli, అప్పుడున్న telangana thalli పైన దయాకర్ గారి అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం.
జనరల్గా లాస్ట్ టైం అంటే తెలంగాణ ఉద్యమ సమయంలో నేను 2001 నుండి కేసీఆర్ వెంట ఉన్నవాడిని. అప్పుడు కేసీఆర్కు నేను తొలి పరిచయం అయినప్పుడు కూడా కేసీఆర్కు ఒక మాట చెప్పింటిని, నేను బేసికల్గా ఆర్టిస్ట్ని సార్, ఏ పని అయినా కానీ వాల్ రైటింగ్ కానించి మొదలుకుంటే ఏ పని అయినా నేను పార్టీలో పనిచేస్తా సార్ అని చెప్పింటిని. సార్ అప్పుడు ఐడెంటిఫై నన్ను చేసి నేను ఇట్లా బిఎఫ్ఏ చేసిన జేఎన్టీలో స్టాచ్యూస్, పెయింటింగ్స్ అన్నీ చేస్తా సార్ అని చెప్పిన. అదేవిధంగా ఉద్యమంలో పని చేసుకుంటూ కూడా వచ్చిన. ఈ telangana thalli అంశం వచ్చేసరికి అప్పుడు ఉవ్వెత్తున ఉద్యమం లేచిన సమయంలో ఆంధ్ర తల్లిని ముక్కలు చెక్కలు చేస్తారా, అప్పుడు అంటే సమైక్యాంధ్రాలు ఉండే కాబట్టి ఒక ఆంధ్ర తల్లిని ముక్కలు చెక్కలు చేస్తారా అనే ఒక సెంటిమెంటు ఆంధ్ర వారి దగ్గర నుండి వచ్చింది. వచ్చిన సమయంలో అప్పుడున్న ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారు ఏం చేసిందంటే, అయ్యో ఈ సెంటిమెంట్తో మనం పెట్టుడేంది, మనం కూడా ఒక తెలంగాణ తల్లిని మనం కూడా రూపుదిద్దుకుంటే సరిపోతుంది కదా, మనం చేద్దామనే ఆలోచనతోటి ఆ రోజు ఉన్న కళాకారులను చాలా మందిని, అదే ఇప్పుడు చేసిన గంగాధర్నే కానీ, బిఎస్ రాములనే కానీ, లేకుంటే గోరటి వెంకన్న లాంటి వాళ్ళను అందరినీ కళాకారులను మేధావులతో చాలా చర్చించి చర్చించి అప్పుడు తెలంగాణ తల్లిని ఆ రూపం చేయడం జరిగింది. దాన్ని బేసికల్గా రూపం చేసింది గంగాధర్ సార్. దాన్ని స్టాచ్యూగా మలిచింది మాత్రం నాకు అవకాశం దొరికింది. అప్పుడు అప్పటి ముఖ్యమంత్రి నన్ను పిలుచుకొని అదే తెలంగాణ భవన్నే రూపుదిద్దడం జరిగింది. ఆ అవకాశం చాలామంది కళాకారులు ఉన్నారు. కాకుంటే నేను ఉద్యమంలో పనిచేసిన కళాకారుని కాబట్టి అది నాకు ఇవ్వాలని స్పెషల్గా అప్పుడున్న ముఖ్యమంత్రి గారు నాకు ఇవ్వడం జరిగింది. ఇచ్చే మూమెంట్లో ఆ డిస్కషన్లలో కొన్ని డిస్కషన్లలో నేను కూడా ఉండడం జరిగింది. telangana thalli అంటే ఎట్లుంటే బాగుంటుంది, మన తెలంగాణ కళలు, తెలంగాణలో ఉన్న ఆ లేడీస్ వేసుకునే వస్త్రాల కానుంచి ఎట్లుండాలి, కిరీటం ఎట్లుండాలి, నడుముకు వడ్డాలమ్మలే కానీ, చెవులకు గంటిలే కానీ, అంటే ఇవన్నీ ఒక నిండుతనంతో ఒక తెలంగాణ తల్లి ఉండాలనేది అప్పుడున్న ముఖ్యమంత్రి గారిది అప్పుడు ఆలోచన. ఆ ఆలోచనతోటి రూపుదిద్దిందే అది. దాంట్లో నాకు ఎంతోమంది ఆర్టిస్టులు ఉన్నా అప్పుడు నాకు అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నాకు అవకాశం ఇవ్వడం నేను అదృష్టంగా భావించిన. వాళ్ళు చెప్పింది నేను చేసిన అంతే తప్ప కానీ నా గొప్పతనం కూడా దాంట్లో ఏం లేదు. స్టాచ్యూని మాత్రం మలిచింది నేను.
సరే, అంటే ఎలాంటి చర్చ జరిగింది? తెలంగాణ తల్లి ఎలా ఉండాలనుకున్నారు? ఎవరెవరి అభిప్రాయాలు ఎలా ఉండేది సార్ అప్పుడు ఆ సందర్భం?
అంటే ఒక్కొక్కరి అభిప్రాయాలు చాలా రోజులు చర్చ అయింది. నేను ఒక్క రోజు రెండు రోజులు అని కాదు. అంటే అప్పుడు ఉద్యమ సమయంలో కేసీఆర్ పొద్దున్న నుంచి మొదలుకుంటే రాత్రి పడుకునేంత మేలుకి ఉన్నంతసేపు ఆయన ఉద్యమం కోసం పనిచేసిన వ్యక్తి అప్పుడు. కాబట్టి అప్పుడు ఎవరు కళాకారులు ఏ టైంకి వచ్చినా అందరితో కూర్చొని మాట్లాడేది. ఇప్పుడు అప్పుడు అనేది ఏం లేదు. ఇవన్నీ చర్చలు జరిపిన తర్వాతనే మనకు అవకాశం వచ్చింది.
సార్, అంటే ఇప్పుడు ఒక రాజసాన్ని ప్రతిబింబించే విధంగా telangana thalli ఉండే బీఆర్ఎస్ అప్పుడున్న టైంలో రూపొందించింది అని ఒక చర్చ జరుగుతుంది. అందుకోణంలో సామాన్యమైన ఒక తెలంగాణ ఆడపడుచులాగా ఉండడం కోసం ఇప్పుడు రూపొందించారు అని ప్రభుత్వం చెప్తుంది. ఎలా
అయితే దీంట్లో ఏంటంటే అప్పుడున్న ముఖ్యమంత్రికి సలహాలు తీసుకొని చేసిండు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి వీళ్ళు కూడా సలహాలు తీసుకొని చేసిండు అనేది డిస్కషన్ అవుతుంది. దాంట్లో ఎందుకోసం మార్పు చేయాలనుకున్నారో ఏమో మనకు కూడా కరెక్ట్గా ఐడియా లేదు. ఎందుకంటే ఆ చేసుకునే పవర్సే కానీ అప్పుడున్న ముఖ్యమంత్రికి ఉండే, ఇప్పుడు ఈ ముఖ్యమంత్రికి ఉన్నాయి. అంటే నాది ఐడెంటిఫై ఇట్లా ఉంటే బాగుంటుంది అనే వీళ్ళ ఆలోచనతో చేసిందని నేను అనుకుంటా. అంటే నేను స్పెసిఫిక్గా ఏం చెప్పలేను, కానీ ఈయన ఉద్దేశంలో అది నచ్చలేదు కావచ్చు. ఓ ఇదే కరెక్ట్ అనుకొని సామాన్యులకు అందుబాటులో ఉండాలి, ఆ కిరీటం అవన్నీ కూడా ఉండొద్దు, ఆ బతుకమ్మ చేతిలో ఉండొద్దు అనేది ఆలోచన ఉండి రూపొందించింది కావచ్చు. అంటే దానికి దీనికి వేరియేషన్ అయితే కొంత ఉంది. అది ఏ దృష్టిలో పెట్టుకొని చేసిందో మనకు కూడా ఐడియా లేదు. అది ఇప్పుడు దాంట్లో మనం ఏంది, మనం వాళ్ళు డైరెక్టర్స్ మనం యాక్టర్స్ లాగా అన్నట్టు అంతే. కేవలం మనము వర్క్ చేసేటోళ్ళము, స్టాచ్యూలు చేసేటోళ్ళము, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేస్తాము తప్ప కానీ ఆ కాన్సెప్ట్ అనేది ఒక అందరితో డిస్కషన్ చేసుకొని చేసిందని నేను అనుకుంటాను.
ఏ ఇయర్లో జరిగింది సార్ అది? భీమ సమయంలో గవర్నమెంట్ తెలంగాణ ప్రకటించే ముందా ఎప్పుడు
చాలా ముందు అది 2006లో కావచ్చు, 2006లోనో 2004లో 6లో కావచ్చు, ఆ టైంలో జరిగింది.
సార్? అంటే ఆ విగ్రహంకు పైన కిరీటం కానీ అంటే ఆభరణాలు పెట్టడం కానీ అప్పుడున్న ఉద్దేశం అండి సార్?
యాక్చువల్గా ఏంటంటే తెలంగాణ ఒక గొప్పగా ఉన్న తెలంగాణను ఒక గొప్పగా చూపించాలి. ఏది కూడా తెలంగాణకు తక్కువ లేదు. అంటే ఇప్పుడు సుఖ సంతోషాలతో ఉండే తెలంగాణ చుట్టూ ఒక దిక్కు కృష్ణానది, ఒక దిక్కు గోదావరి, సారవంతమైన భూములుండి అన్ని అంగుళాలు ఇక్కడ దొరికే అవకాశం ఉన్నది. అంటే ఆ బొమ్మను చూస్తే అన్ని అర్హతలు కలిగి ఉండే విధంగా ఒకప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలి కాబట్టి సేమ్ అదే విధంగా కూడా ఏది కూడా మా తెలంగాణ మహిళకు వడ్డాలం కానుంచి మొదలుకుంటే కాళ్ళ కడియాలే కానీ, వడ్డాలమే కానీ, లేకుంటే గంటీలే కానీ, చెవుల కోల్డ్ టైప్లో అట్లే ఉండేది కదా, గంటీలే కానీ ఆర్నమెంట్స్ కూడా అది ఘనంగా ఉండాలనే ఆలోచనతోటి అప్పుడు చేసిండ్లు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏంటంటే సామాన్యులు అంత ఘనంగా ఉంటారా, పెద్ద పెద్ద వాళ్ళని చేసిండ్లు, ఒక సింపుల్గా ఉంటే సరిపోతుంది, కిరీటము అట్లా ఉంటుందా, అది ఏం అవసరం లేదు, మామూలు ఒక సామాన్యమైన స్త్రీ ఉంటే బాగుంటుంది అనే ఆలోచన ఈ ముఖ్యమంత్రి గారు చేసి ఉంటారని నేను అనుకుంటాను. ఈ సామాన్యులకు అందుబాటులో ఉండే విగ్రహాన్ని చేయాలి, ఆ కిరీటము అది ఇది ఎందుకు అనేది ఇప్పటి ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన.
సరే అంటే ఉద్యమ సమయంలో రూపొందించేటప్పుడు ఉన్న చాలా మంది నేతలు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, ఇప్పుడు అంటే విమర్శిస్తున్నారు. ఎలా ఇస్తారు సార్ మీరు అప్పుడు ఉన్న విగ్రహ రూపం సమయంలో ఒక శిల్పిగా ఎట్లా ఇస్తారు?
ఏం విమర్శిస్తాము?
అంటే అది ఒక రాజస్థానికి ప్రతిబింబంగా ఉంది అని అప్పుడు ఉన్న ఉద్యమ నేతలు, అప్పుడున్న పార్టీ నేతలు ఇప్పుడు అంటే చాలా సందర్భాల్లో మాట్లాడడం జరుగుతుంది. సరే, అప్పుడు ఏ ఏ పార్టీలు ఉన్నారో ఇప్పుడు కాంగ్రెస్ లో ఉండవచ్చు, కొంతమంది ఇతర పార్టీలో ఉన్నారు.
రాజకీయం కాబట్టి ఎవరికి తోసినట్టుగా వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు మేము పెట్టిన తప్ప అనే ఆలోచన వాళ్ళకు ఉండొచ్చు. అంటాను మేము చేసిన తప్పే ఉన్నది, మీరు అప్పుడు పెద్ద పెద్ద దొరస గడిల దొరసాల లాగా చేసిండు. ఒక సామాన్యమైన తెలంగాణ తల్లి అంటే ఒక సామాన్యులను మర్చిపోయిండు. ఒక కష్టపడే ఒక మహిళలను అంటే మనం ఆ రూపొందించే విధంగా ఉండాలని వీళ్ళ అభిప్రాయం. అంటే దీన్ని మనం ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదని చెప్పలేము. కాకుంటే ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులలో అంటే ఈ విగ్రహాన్ని ఇట్లా పెట్టాలి అనే ఆలోచన కలిగింది ఆయనకు, చేయాలి.
సరే, అంటే ఇప్పుడున్న విగ్రహాన్ని మీరు ఎలా ఇస్తారు సార్? ఒక అంటే రాజకీయ నాయకునిగా పక్కన పెడితే ఒక ఫైన్ ఆర్ట్స్ ఒక ఆర్టిస్ట్ గా, విద్యార్థిగా ఎలా చూస్తారు సార్? ఇప్పుడున్న విగ్రహానికి అప్పుడున్న విగ్రహాన్ని ఎలా పోలుస్తారు?
బాగానే ఉంది, ఇప్పుడున్నది కూడా బాగానే ఉంది. ఆయన కూడా నాకు మిత్రుడే, రమణారెడ్డి కూడా నాకు మిత్రుడే. గంగాధర్ సారే మళ్ళీ దాన్ని ఫైనల్ చేసిండు. అప్పుడు అయితే ఏదైతే చిత్రాన్ని వేసిండో ఇప్పుడు కూడా గంగాధర్ సార్ వేసిండు. ఇప్పుడు ఆయన గంగాధర్ సార్ వేసిండు, రమణారెడ్డి స్టాచ్యూ చేసిండు. అప్పుడు గంగాధర్ సార్ వేసిండు, నేను అప్పుడు telangana talli statue అప్పుడు నేను చేసిన.
సరే, అంటే తెలంగాణ సంస్కృతికి ఐకాన్ అయిన బతుకమ్మ లేకపోవడం ఎలా?
ఇప్పుడున్న విగ్రహం?
ఇక డిస్కషన్ నిన్న మొన్న వస్తూనే ఉన్నాయి. మా బతుకమ్మ లేకుండా చేసిన మహిళలు అన్నాడు. అంటే కొంతమంది బతుకమ్మ కొంతమంది దళితులు కూడా ఆడరు, అంటే కొంత అగ్రవర్ణాలు కూడా ఆడుతూ అంటారు. మా ఊర్లో దళితులు ఎవరు ఆడరు. అంటే ఈయన దళితుల పక్షాన మరి చేసిన, అంటే అందరూ ఆడరు కదా అనేది తీసేసిన మనకు తెలియదు. అంటే ఇది పెద్ద టఫ్ ఉండే సబ్జెక్ట్. నేను అప్పుడేమో బీఆర్ఎస్లో ఉన్నా, ఇప్పుడేమో కాంగ్రెస్లో ఉన్నా కదా. నేను అటు ఇటు మాట్లాడడం నాకంత కరెక్ట్ కాదు ఈ డిస్కషన్.
అంటే ఫస్ట్ మీరు ఒక ఫస్ట్ తెలంగాణ అంటే ఆ ఉద్యమ సమయంలో తెలంగాణ తల్లి వేరు, ఆంధ్ర తల్లి వేరు అన్న సందర్భంలో మీరు విగ్రహాన్ని రూపొందించిన వారు. మీకు ఎంతో కొంత అవగాహన ఉంటది, ప్రాధాన్యత ఉంటది. అట్లా మిమ్మల్ని ఎప్పుడైనా సంప్రదించారా
అంటే అవకాశం దొరకలేదు, రాలేదు. ఏమన్నా ఉంటే దాంట్లో కమిటీలో ఏమన్నా ఉంటే మినిస్టర్స్ కూర్చొని ఏమన్నా ఉంటే అట్లా ఏమన్నా క్యాబినెట్ కూర్చొని చేయొచ్చు తప్ప, కానీ దాంట్లో నాకు ప్రోటోకాల్ గిట్లా కూడా మేము లేదు కదా పార్టీలో. కాకుంటే ఏంటంటే నేను పార్టీలో జాయిన్ అయినా తప్ప కానీ నేను పదవులే కానీ ఏ ప్రోటోకాల్ కానీ లేదు. దాంట్లో నేను ఇన్వాల్వ్మెంట్ కూడా లేకుండే. అప్పుడంటే నేను నాకు ప్రోటోకాల్ ఉండే పార్టీలో ఉంటే ఇన్వాల్వ్ అయినా. నేను జనరల్గా ఏంటంటే పిలిస్తే పోయి కలిసి వస్తుంది అంతే ఉంటుంది తప్ప నేను కీలక నిర్ణయాల కాడికి నాది ఉండదు. అట్లా నిర్ణయం క్యాబినెట్ కూర్చొని నిర్ణయం తీసుకుంటారు.
సార్? అంటే జనరల్గా ఇప్పుడు ఒక అంటే telangana thalli vigraham అనేది ఒక రూపం అనేది అందరికీ అలవాటు అయిపోయింది. ఇప్పుడున్న రూపాన్ని ప్రజలు అంటే ముందు స్వీకరిస్తారా, ఎలా ఉండవచ్చు
అంటే నా పర్సనల్ ఒపీనియన్ చెప్తా, నేను జనరల్గా పాలిటిక్స్ అని కాదండి. తెలంగాణ వచ్చిన తర్వాత పెద్ద తెలంగాణ తల్లికి పెద్దగా ఇంపార్టెన్స్ ఉండకపోవచ్చు నేను అనుకుంటున్నా. అప్పుడేమో ఉద్యమ స్ఫూర్తితోటి ఇప్పుడు దాదాపు నేనే ఒక 2000 విగ్రహాల వరకు చేసిన. దాదాపు తెలంగాణ స్టేట్ మొత్తం కూడా telangana thalli విగ్రహాలు అయిపోయింది. ప్రతి గ్రామ గ్రామానికి కూడా దాదాపు 50% గ్రామాలకు telangana thalli విగ్రహాలు పెట్టుకొని ఉన్నారు. ఇక మళ్ళీ ఈ తెలంగాణ తల్లిని చేయాలని అంటే మళ్ళీ ఆ విగ్రహాలు తీసి ఈ విగ్రహాలు పెట్టడం అవన్నీ పెద్ద సాధ్యం కాకపోవచ్చు నేను అనుకుంటున్నా. సరే, ఇది మన సెక్రటరియట్ ముందర పెట్టిలో అంత పెద్ద పాపులర్ కాకపోవచ్చులే కానీ ఇక నడుస్తుంది ఇక. ఎందుకంటే అన్నీ దాదాపు పెట్టేసిండ్లు అయిపోయింది. ఇంకా మళ్ళా కొత్తగా పెద్ద ఇంపార్టెన్స్ ఉండకపోవచ్చు.
సార్? అంటే ఒక మాట అన్నారు మీరు, అంటే అప్పుడు ఉన్న ఉద్యమ నాయకుడు కావచ్చు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళు అనుకున్నదే చేస్తారు. అంటే మీలాంటి వాళ్ళు మా చర్చించే వాళ్ళు సాధారణంగానే ఉంటారు తప్ప అనే ఒక మాట్లాడారు. నిజంగానే అట్లుంటారా సార్?
వాళ్ళు అనుకున్నదే నడుస్తుందా?
ఎవరు అనుకున్నదైనా నడుస్తుంది. ఇప్పుడు రేపు ఇంకో ముఖ్యమంత్రి వచ్చినా నడుస్తుంది. ఏంటన్నా ఈ రేపు గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తారు కదా. అంటే మనకు ఎవరు ముఖ్యమంత్రులు ఉంటే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వానికి అనుగుణంగా చేసుకుంటారు తప్పగాని ఈయనే చేస్తారని కాదు. ఎవరికి అవకాశం వచ్చినా కంపల్సరీ వాళ్ళకి ఇచ్చిన అధికారాన్ని బట్టి వాళ్ళు నిర్వర్తిస్తారు పదవులు, అంతే తప్ప కానీ వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు కాదు నేను అనేది. అంటే వాళ్ళు పవర్లో, ఎవరు పవర్లో ఉంటే వాళ్ళకి అనుకూలంగా పని చేసుకుంటా అంటారు తప్ప కానీ నేను వ్యతిరేకం అనే కాదు.
సరే, అంటే అప్పుడున్న విగ్రహం తెలంగాణ ఉద్యమకారులకు, కవులకు, కళాకారులకు అంటే మనోభావాలకు అనుకూలంగా తయారైంది, దాన్ని ప్రజలు స్వీకరించారు. ఇప్పుడున్న విగ్రహాన్ని కూడా అంతే స్థాయిలో కవులు, కళాకారులు వాళ్ళందరితో చర్చ జరిగి ఉంటుంది అనుకుంటున్నారు.
అంటే జనరల్గా ఏమైందంటే నిజంగా నిన్న చాలా మందికి కూడా కొన్ని ఇండ్ల స్థలాలే కానీ 10 మందికి కళాకారులు అంటే దాదాపు కొంచెం పేదరికంలో ఉన్న వాళ్ళే ఉంటారు. ఆ కళాకారులకు ఇండ్ల స్థలాలే కానీ ఉండను, వాళ్ళకు నెట్ క్యాష్ 1 క్రోరే కానీ చాలా ఉపయోగం వారికి, వాళ్ళకు. ఎందుకంటే అంత గొప్పగా పేరున్నది, కానీ ఇండ్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు దాంట్లో. వాళ్ళకైతే ఒక ఇప్పుడున్న ముఖ్యమంత్రి అది చేయడం చాలా సంతోషం. కళాకారులను ఏదో షీల్డ్ ఇచ్చో లేకుంటే ఒక సన్మానం చేసి కండువా కప్పంగానే కాదు, వాళ్ళ బాగోగులు చూసుకుంటూ కూడా వాళ్ళకు ఈరోజు ఒక 300 గజాల ల్యాండ్ వాళ్ళ కోటి రూపాయలు ఇచ్చిందంటే చాలా గొప్పది. అంటే అలాంటి కళాకారులను కాపాడుకోవాలి. ఎక్క యాదగిరి అయితేంది, గోరటి వెంకన్న అయితేంది, ఇట్లాంటి చాలా మంది కళాకారులకు 10 మందిని సెలెక్ట్ చేసుకొని చేయడం అనేది చాలా సంతోషం. అది చరిత్రలా వాళ్ళ జీవితాంతము వాళ్ళకి ఇచ్చినంత మాత్రాన వాళ్ళ ఒక్క కళాకారులనే కాదు, కళాకారులందరికీ కూడా ఇచ్చినట్టుగా భావిస్తాం. ఎందుకంటే ఒక కళాకారుని అగ్రస్థానంలో చూడాలి తప్ప కానీ వారికి తిండి లేక ఇబ్బంది పడుకుంటూ ఉండే కళాకారులు ఉండద్దు ఎప్పుడైనా. కాబట్టి అట్లాంటి మంచి స్థానంలో చూడాలని నా ఉద్దేశం.
సరే, అంటే నిన్న అసెంబ్లీలో చర్చ అంటే సమావేశాల సందర్భంలో Telangana Thalli పైన వచ్చిన కొత్తగా చర్చ జరుగుతున్న సమయంలో అది ఉద్యమ సమయంలో రూపొందించిన Telangana Thalli vigraham, అది అధికారికంగా దాన్ని తెలంగాణ తల్లిగా ప్రకటించలేదు కదా. ఇప్పుడు మేము రూపొందించింది దీన్ని అధికారికంగా Telangana Thalli విగ్రహంగా ప్రకటిస్తున్నామంట. నిజంగా అప్పటికి అధికారికంగా ఏమైనా ప్రకటించారా లేకపోతే మామూలుగా?
అవన్నీ కూడా మనకు నిజంగా డెప్త్గానే పోలేదు, జస్ట్గా డెప్త్గా పోలే. నాకు ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడితేనే అది నాకు తెలిసింది. అధికారికంగానా అధికారికంగా కాకనా తెలియదు. అధికారికంగా మరి ప్రకటించిందంటే అవన్నీ కూడా నాకు లీగల్గా ఉండేటి అవి తెలియదు.
అది మనం ఏదో స్టాచ్యూ చేసేంత వరకే కానీ అధికారికంగా ప్రకటించకపోవడం నాకు అంత ఐడియా లేదు దాని మీద.
సరే, అంటే కొత్తగా telangana thalli vigraham అంటే రూపం బయటకు వచ్చిన తర్వాత మీరు పాత telangana thalli ఒక శిల్పిగా మీకు ఏమైనా ఫోన్స్ వచ్చాయా? ఎవరన్నా మాట్లాడడం జరిగిందా?
చాలా మంది చేసి
ఏమన్నారు సార్? అంటే అభిప్రాయం
చాలా మంది అరే నువ్వు చేసిన దాన్ని తీసేసింది అనేది అన్నారు. అంటే ఇది కేవలం మనం ఆర్టిస్టులమే తప్ప కానీ మనం చేసిన ఫిగర్లు అయితే దాదాపు ఒక 2000 మందికి నేనే సప్లై చేసిన కావచ్చు ఉద్యమ సమయంలో. డబ్బులు ఉన్నా లేకున్నా చాలా తక్కువ ధరతోటి 15,000 20,000 కూడా మనం చేసి అందించినాము. అప్పుడు ఆ పబ్లిక్లకు అట్లా వెళ్ళిపోయింది అంతే, ఇక అట్లా వెళ్ళిపోయినాయి. అంటే మళ్ళా లేటెస్ట్గా అయితే ఏమన్నా అదైతే అంత గ్రౌండ్కు పోలేవు కావచ్చు అని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే అప్పుడు ఉద్యమ సమయం కాబట్టి అట్లా జరిగింది. ఇప్పుడు పెద్దగా అంటే ఏ జర ఇంపార్టెన్స్ లేదు, ఇప్పుడు నిర్మాణంలో ఉన్నాం కాబట్టి తెలంగాణ తల్లికి పెద్దగా అంటే నడవకపోవచ్చు అని అనుకుంటాను అట్లా.
సార్? అంటే మీకు ఫోన్ చేసిన సందర్భంలో మీరన్నా మీ అభిప్రాయం ఎలా వ్యక్తపరిచారు సార్? అంటే మీరు చేసిన విగ్రహాన్ని కాదని అన్న సందర్భంలో మీ
ఎన్నా నాదే ఉన్నదని నేను చాలా విగ్రహాలు చేసిన ఏంటన్నా, ఒక గొప్పగా పేరు వచ్చింది మాత్రం తెలంగాణ తల్లితోటి. ఏంటన్నా అంబేద్కర్ విగ్రహాలే కానీ, గాంధీ విగ్రహాలే కానీ, లేకుంటే మన ఏంది మన చాలా మంది విగ్రహాలు చేసిన, ఒకటా రెండా చాలా మంది విగ్రహాలు కూడా చేసింది నేను. దాంట్లో తెలంగాణ తల్లి చేసినందుకు బాగా పేరు వచ్చింది, గొప్పగా పేరు వచ్చింది అంతే.
సార్ అంటే ఓవరాల్ గా అప్పుడు ఇప్పుడున్న తెలంగాణ తల్లిని ఎలా వేరియేషన్ ఇస్తారు సార్?
అది మంచిగానే ఉంది, ఇది బాగానే ఉంది.
అంటే అది
ఇట్లానే ఏం లేదండి, అన్నీ బాగానే ఉంటాయి. మన కళాకారులుగా కొత్తగా ఉన్న telangana thalli కూడా చాలా బాగుంది.
సార్
పాత telangana thalli కూడా చాలా బాగుంది. అంటే దాన్ని తల్లిని మనం తప్పు పట్టేది ఏం లేదు, అంత బాగానే ఉందని నేనైతే అనుకుంటాను.
సార్ అంటే అప్పుడు తెలంగాణ దానికి సంబంధించిన బతుకమ్మ ఉంది. ఇప్పుడు కేవలం ఒక కంకి మొక్కజొన్న పొత్తులో తప్ప ఒక చెయ్యిని అంటే హస్తం గుర్తుకు ప్రచార వేదికగా ఉందనే ఒక చర్చ నడుస్తుంది చాలా మంది.
అయితే కామెంట్స్ ఏ బొమ్మకైనా ఒక కామెంట్ చేయొచ్చండి, ఏ స్టాచ్యూకైనా. అప్పుడు కేసీఆర్ కూతురు కవితక్క లాగా ఉన్నదని అప్పుడు అన్నారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళ మిస్సెస్ లాగా ఉన్నదని ఫిగర్స్ పెడతాడు. సోషల్ మీడియా వచ్చిన కానుండి ఎవరికి దోసినట్టు వాళ్ళు పెడుతూనే ఉన్నారు. అది ఇక తప్పులా ఒప్పులా నిజాలా కాదా అదైతే పబ్లిక్ అది ఇక ఏదో కొంచెము ఇవంతా ఏమున్నది సోషల్ మీడియాలో ఏది పడితే అది రాసుకుంటూనే ఉన్నారు.
సరే అండి, నిన్న అసెంబ్లీ ఒక బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడుతూ అప్పుడు విగ్రహము ఆభరణాలు ఉన్నాయి అంటే అప్పుడు తెలంగాణ పరిపుష్టిగా ధనిక రాష్ట్రంగా ఉంది, ఇప్పుడు ఈ స్థాయిలో ఉంది కాబట్టి ఇప్పుడు ఆ స్టైల్లో విగ్రహాన్ని తీశారు అని రూపొందించారని కామెంట్ చేశారు.
చేస్తారు, అదే ఏదైనా కామెంట్ చేస్తూనే ఉంటారు కదా కొంతమంది. కొన్ని ఏముంటుందంటే అదే అధికారంలో ఉన్నప్పుడు కామెంట్ చేయరు, అదే వ్యక్తి మళ్ళీ మారితే మళ్ళీ కామెంట్ అవుతా అంటారు. ఏ దేనికైనా ఒక సబ్జెక్టు మీద రెండు తీర్ల మాట్లాడిన నాలుకలు ఉంటాయి చాలా మందికి. ఆ పార్టీలు ఉన్నప్పుడు అనుకూలం, పార్టీలకి వెళ్ళి బయటకు రాగానే అనుకూలం కాదు. ఆపోజిట్ పార్టీ కాబట్టి వాళ్ళు కూడా కొన్ని మాట్లాడుతూనే ఉంటారు. అవి నేను పెద్దగా పరిగణనలో తీసుకున్నాను. అవి డిస్కషన్ కోసం పబ్లిక్ కూడా రిసీవ్ చేసుకోరు, అట్లాంటి పబ్లిక్ కూడా ఎక్కువ రిసీవ్ చేసుకోరు.
అంటే ఇప్పుడున్న చర్చనైతే మీ అభిప్రాయంలో ఫైనల్ గా ఏం చెప్తారు సార్, రెండు తెలంగాణ తల్లిల పైన ఉన్న చర్చపై?
ఇట్లాంటి కాంట్రవర్స్ వాటికి దీనికి ఏం మన ఇట్లాంటి గిరే ఫైనల్ అని నేను చెప్పలేను. ఇది గిరే ఫైనల్ అని చెప్పలేను. కాంట్రవర్స్ నడుస్తుంది, నడవని మనకు జనరల్గా మనం ఏముంది, నాకు చేసే అవకాశం దొరకడం అదృష్టం అని నేను అనుకున్నా. నేను కంపల్సరీ నేను చేసింది నాకు సంతోషం ఇచ్చింది, నాకు పేరు ఇచ్చింది, ఒక ఎంపీ పదవి ఇచ్చింది. ఏంటనో అట్లా నేను కాదు చెప్తున్నా. అంటే నేను చేయని మంచి కాదు అనడం ఒక సబబు కాదు.